అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం భార్గవాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం. నాగాస్త్రం, పాశుపతాస్త్రం, బ్రహ్మాయుధాలు మరియు వాసవి బాణం కాకుండా కర్ణుడి యొక్క అత్యంత విధ్వంసకర ఆయుధాలలో గొప్ప అస్త్రం భార్గవాస్త్రం ఒకటి. మహాభారతంలో కర్ణపర్వంలో కర్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన యుద్ధం, కర్ణుడి నుండి వచ్చే మేఘాలన్నింటినీ తన వాయువ్యాస్త్రంతో విడదీసి గాండీవ విల్లు, దాని తీగ మరియు బాణాలను ప్రయోగించడం ద్వారా శత్రువులకు అజేయుడైన అర్జునుడు ఇంద్రుడి అత్యంత ప్రభావవంతమైన వజ్రాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ గాండీవ విల్లు నుండి క్షురప, అంజలి, అర్ధచంద్ర, నాలిక, నారచ, వరాహకణ మొదలైన వేల పదునైన ఆయుధాలు వెలువడ్డాయి. ఆ ఆయుధాలన్నీ పిడుగుపడినంత వేగంగా ఉన్నాయి. రాబందు రెక్కలతో కూడిన పదునైన అంచులు, అత్యంత వేగవంతమైన ఆ శక్తివంతమైన ఆయుధాలు కర్ణుణ్ణి చేరుకొని అతని శరీర భాగాలను, గుర్రాలు, విల్లు, చక్రాలు మరియు రథం యొక్క జెండాలను తాకాయి. గరుడు భయపెట్టిన పాములు భూమిని చీల్చుకొని లోపలికి ప్రవేశించినట్లు అదేవిధంగా ఆ పదునైన ఆయుధాలు అన్ని వస్తువులను ఛేదించి త్వరగా వాటి లోపలికి ప్రవేశించాయి. కర్ణుని అవయవాలన్నీ బాణాలతో నిండిపోయాయి. శరీరమంతా రక్తంతో స్నానం చేసింది. దీంతో అతనికి చాలా కోపం వచ్చింది. కర్ణుడు తన విజయధనస్సును మొదటిసారిగా ఎత్తుకొని సత్యాన్ని ప్రతిజ్ఞ చేసి తన సత్యశక్తిని ఉపయోగించి భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు. తన ధనస్సును వంచి దాని తీగను బలంగా వంచి సముద్రంలా గర్జించే భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుని మహేంద్రాస్త్రం నుండి వచ్చిన బాణాల గుంపుని ముక్కలుగా చేసి వారి ఆయుధాలను తన భార్గవాస్త్రంతో అణచివేశాడు. ఈ ఆయుధంతో కర్ణుడు యుద్ధభూమిలో రథాలను ధ్వంసం చేశాడు. ఏనుగులను మరియు పాద సైనికులను ఊచకోత కోశాడు. ఎలా అంటే ఈ మహాయుద్ధంలో వేల మిలియన్లు, బిలియన్లు మరియు కోట్లాది అత్యంత పదునైన బాణాలను భార్గవాస్త్రం నుండి వెలువడ్డాయి. అవి చాలా భయంకరమైనవి, అగ్నిలా మండేవి, కొంగలు మరియు నెమళ్ళ ఈకలతో ఉన్నాయి. పాండవ సైనికులకు ఏమీ అర్థమవటం లేదు. యుద్ధంలో భార్గవ ఆయుధం యొక్క శక్తితో వారు ఎంతో బాధపడ్డారు. ఏనుగులు, మనుషులు వేల సంఖ్యలో నేల కొరిగారు. మనుషుల మధ్య ఓ పులి, రథాలు, గుర్రాలు నలుదిశలు వ్యాపించాయి. యుద్ధరంగంలో అక్కడక్కడ చెదిరిపోయి భూమి కంపించింది. కర్ణుడిచే ప్రయోగించబడ్డ బాణాల వల్ల పాంచాల మరియు చేదీయులు స్పృహ కోల్పోయారు. వారు అడవిలో మంటలలో ఏనుగు చిక్కుకున్నట్లు చిక్కుకున్నారు.
పురుషులలో ఉత్తములు బిగ్గరగా విలపించారు. యుద్ధభూమిలో భయభ్రాంతులకు గురైన వారి అరుపులు బిగ్గరగా వినిపించాయి. భయాందోళనలకు గురైన వారు వివిధ మార్గాల్లో పారిపోయారు. జల ప్రళయ సమయంలో జీవులు చేసిన విలాపనాదం అక్కడ గొప్పగా వినిపించింది. అక్కడ వారిని ఒక సూతపుత్రుడు వధించడం కనిపించింది. అధమజాతికి చెందిన వాటితో సహా అన్ని జీవులు భయపడిపోయాయి. చనిపోయిన వారి రాజు నగరానికి చెందిన వారిలా వారు ఆపస్మారక స్థితిలో ఉన్నారు. చనిపోయిన వారి రాజును పిలిచారు. కర్ణుడు భార్గవాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు భూమి కంపించింది. నాసిరకం జాతులు, పురుగులు, కీటకాలతో సహా జీవులు అన్ని భయంతో ఉన్నాయి. దాని నుండి విడుదలైన కోట్లాది భయంకరమైన బాణాలు అతని పరిధిలోకి వచ్చినవన్నీ ధ్వంసమయ్యాయి. ఆ భార్గవాస్త్రం నుండి ప్రాణాలను రక్షించుకోవడానికి పారిపోవడమే ఏకైక ఎంపిక అని ఇది రుజువు చేస్తుంది. పాండవుల యోధులందరూ సహాయం కోసం అర్జునుడి వద్దకు వెళ్ళి భార్గవ ఆయుధం నుండి తమ ప్రాణాలను రక్షించమని అతని ముందు వేడుకున్నారు. అంత శక్తివంతమైనది ఈ భార్గవాస్త్రము. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.